ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపించేశాయి. ప్రధాన రాజకీయ పార్టీలన్నీ వాళ్ళ వాళ్ళ వ్యూహాలను అమలు చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. అండ్ ప్రధానంగా పోటీ చేయబోయే అభ్యర్థులందరూ కూడా ఆల్రెడీ ప్రచారాన్ని మొదలెట్టేశారు. కానీ ఒక సెలబ్రిటీ అండ్ ఒక కీలకమైన నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి అక్కడ దాదాపు ఓటమి లేక 3 దశాబ్దాలు దాటిపోయింది. 3.5 దశాబ్దాలు. ఒక రకంగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి వాళ్ళకి ఓటమే లేని నియోజకవర్గం. రాయలసీమలో వైసీపీ ఎంత బలంగా ఉన్నా ఆ నియోజకవర్గంలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని గెలుస్తుంది అని చెప్పి అందరూ బలంగా నమ్మే నియోజకవర్గం హిందూపురం. ఉమ్మడి అనంతపురం జిల్లా, ప్రస్తుతం శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం. ఆ సెలబ్రిటీనే నందమూరి బాలకృష్ణ. 2014-19లో ఆయన అక్కడి నుంచి గెలిచారు. ఇప్పుడు ఇంకా హిందూపురం నుంచి ఎందుకు తన ప్రచారాన్ని కూడా మొదలెట్టలేదు. మొన్నటికి మన నారా లోకేష్ వచ్చి హిందూపురంలో టీడీపీ శ్రేణులను సిద్ధం చేసి వెళ్ళడం కోసం అని చెప్పి ఒక కార్యక్రమం పెట్టుకున్నారు. అక్కడ కూడా బాలకృష్ణ కనిపించలేదు. మరి అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళని అడిగితే ఏం బాలకృష్ణ ఇంకా మొదలెట్టలేదు అంటే, ఏమో సారు వాస్తులు చూస్తారు, అవేవో చూస్తారు కదా, ముహూర్తపు బలమా, అవి రకరకాలుగా చూస్తారు. మరి అవన్నీ ఎప్పుడు కలిసి వస్తాయో, ఆ కలిసి వచ్చినప్పుడే ఎన్నికల ముహూర్తం ఆయనకు అప్పుడు ప్రచారం మొదలెడతారు అని. మరి కలిసి రాకుంటే ప్రచారానికే రారా, కలిసి రాకుంటే ప్రచారానికే రారా? ఏం మొత్తం మీద ప్రచారం అయితే మొదలెట్టలేదు అక్కడ. మరి ప్రచారం చేసినా చేయకుండా మన గెలుపుకి తిరుగులేదని ఏమైనా బాలయ్య బాబు అనుకుంటున్నాడు, నాకైతే తెలియదు. మరొక వైపు కుప్పంతో పాటు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు దృష్టి పెట్టిన బాగా దృష్టి పెట్టి వైసీపీని గెలిపించాలనుకుంటున్న నియోజకవర్గం హిందూపురం కూడా. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి మానిటరింగ్ బాధ్యతలు అప్పగించారు. అక్కడ వైసీపీ బీసీ ప్లస్ రెడ్డి కాంబినేషన్లో ఒక మహిళను దించారు, దీపిక. ఆమె వాళ్ళ భర్త అయితే ప్రచారాన్ని ముమ్మరంగా చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. మరొకవైపు వైసీపీ టీడీపీ బలంగా ఉండే హిందూపురం, చిలమత్తూరు, ఇక్కడ ఎప్పటి నుంచో టీడీపీలో ఉన్న నాయకుల మీద అయితే కన్నేశారు, వైసీపీలోకి ఆహ్వానిస్తూ ఉన్నారు. ఎలాగైనా కూడా అక్కడ వైసీపీ జెండా ఎగరేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్లస్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అయితే గట్టిగానే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వైసీపీ ప్రభుత్వం చేసినటువంటి మంచి పనులతో పాటు హిందూ నియోజకవర్గంలో అందుబాటులో ఉండరు బాలయ్య అని చెప్పి ఆ వ్యతిరేకత, వీటన్నింటినీ మనం క్యాచ్ చేసుకొని ఈసారి ఎలాగైనా వైసీపీ జెండా ఎగరేయాలని చెప్పి అధికార పార్టీ అయితే ప్రణాళికలు రచించుకుంటూ వెళ్తూ ఉన్నారు. మరి చూడాలి వైసీపీ ప్రణాళికలు సక్సెస్ అవుతాయా మళ్ళీ బాలయ్యే అక్కడ హ్యాట్రిక్ కొట్టి ముచ్చటగా మూడోసారి ఎమ్మెల్యేగా గెలిచి దశాబ్దాలుగా టీడీపీకి ఉన్నటువంటి ట్రాక్ రికార్డును అక్కడ కాపాడతారా అన్న విషయం అయితే ఖచ్చితంగా చూడాల్సిందే. అండ్ పైపెచ్చి అక్కడ వైసీపీలు ఇప్పటివరకు అయితే ఫుల్ వర్గాలు ఉండే, ఆ వర్గాలను బాగా పెంచి పోషించిన మాజీ పోలీస్ అధికారి వైసీపీలో ఉన్న ఇక్బాల్ ఇప్పుడు వైసీపీకి వ్యతిరేకంగా గలమెత్తుతున్నారు. ఏకంగా అక్కడ ఆయన వల్ల కొన్ని హత్యలు కూడా జరిగాయి. ఫస్ట్ నుంచి వైసీపీని నమ్ముకుని పని చేసిన వాళ్ళను కూడా పాపం చంపేసే పరిస్థితికి వచ్చింది. ఇప్పుడు ఆ ఇక్బాల్ ఏమో పార్టీ మారుతున్నారు, ఏ క్షణమైనా టీడీపీలోకి వెళ్ళబోతూ ఉన్నారు. హిందూపురంలో వర్గాలను పెంచి పోషించింది ఆయనే వైసీపీని, ఏకంగా హత్యల వరకు పోయింది. ఇప్పుడు ఏమైనా చల్లగా టీడీపీలోకి పోతున్నారు. మరి కొత్తగా వచ్చిన దీపిక అనే అభ్యర్థిని ఎంతవరకు వైసీపీని ఏకతాటిపై నడిపించగలుగుతారు? ఎంతవరకు అక్కడ వైసీపీని గెలుపు జెండా వరకు తీసుకెళ్ళగలుగుతారు? బాలకృష్ణ పరిస్థితి ఏంటి? ఆయన ప్రచారం ఎప్పుడు మొదలెడుతున్నారు? ఈ అన్ని విషయాలు తేలాలి, కాసింత క్లారిటీ రావాలి అంటే మరికొన్ని రోజులు ఆగాల్సి ఉందేమో.